ఇయాల రేపు చాలా మందికి యూట్యూబే గురువు. మ్యూజిక్, డాన్సు, వంటలు ఇట్లా ఏది నేర్చుకోవాలన్నా యూట్యూబ్లో చూసే నేర్చుకుంటారు. ఇగో గీ పోరగాన్లు కూడా యూట్యూబ్లో చూసి ఒకటి తయారు చేసుడు నేర్చుకున్నారు. ఆఖరుకు గిట్ల దావకాన్ల పడ్డరు. ఇంతకు వీళ్ళు తయారు చేసింది ఏందంటే యూట్యూబ్లో చూసి బాంబులు తయారు చేసిండ్రట. గదేనుల్లా దీపావళి నాడు కాల్చే పటాకులు తయారు చేయాలని అనుకున్నారు కావచ్చు గాని అవి తయారు చేసేటప్పుడు పేలే వరకు చేతులు మూతులు అన్ని గాలినాయి అన్నట్టు. బీహార్లున్న ముజాఫర్పూర్లో జరిగింది ఇది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు నీ పోరగాన్ల కింద వారెత్తు సూతే చిచ్చుబుడ్డంత లేరు గాని బాంబులు తయారు చేస్తారు. బాంబులు ఆయనతో మిరుగులు కండ్లల్లో పడి కండ్లకేమన్నా అయితే ఎంత పరేషాన్ ఉంటుండే. అయినా తప్పు ఇల్లది కాదు. పోరగాన్లు ఏడిచినప్పుడల్లా చూడుండ్రి బిడ్డ అని స్మార్ట్ ఫోన్లను అలా చేతుల పెడుతున్న అయ్యవలననాలే మొదాలు. అవు చిన్న చిన్న పోరగాన్లు కూడా ఇంటర్నెట్ లో ఏది పడితే అది చూసి గాలి తయారైతున్నారు. మొదాలు పోరగాన్లకు ఫోన్లిచ్చుడు బంద్ చేస్తే గిసుంటి జరగాయి అని అంటున్నారు గిది చూసినోళ్ళు. కానీ యూట్యూబ్ లో రైమ్స్ చూసే పోరగాన్లను చూసినాం, కార్టూన్లు చూసే పిల్లలను చూసినాం గాని యూట్యూబ్ లో చూసి బాంబులు తయారు చేసిండ్రంటే వీళ్ళు పిల్లలు కాదురా నాయన పిడుగులు అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. చూసిండ్రు కదా పబ్లిక్, మీ పోరగాన్లకు ఫోన్లు ఇచ్చే ముందు జర పైలం మరి.